నమస్తే అండి, welcome to my channel. ఈరోజు కచోరీ చేద్దాం రండి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గోధుమ పిండి అండి 2 కప్పులు తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకుంటారో ఆ కప్పుతోనే మైదా పిండి కూడా 1 కప్పు తీసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా వీటిలోకి కొద్దిగా వంట సోడా వేసానండి. ఒక పావు చెంచా వంట సోడా, రుచికి సరిపడా సాల్టు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్తో ఇలా వాటర్ పోసి బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇలా చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టాలి. కాస్త తడిగుడ్డ వేసి పెడితే ఇంకా బాగా నానుతుందండి పిండి. తర్వాత స్టవ్ పైన కడాయించి ముందుగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి, సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు మాత్రం మీరు కారానికి సరిపడా వేసుకోండి. ఇవి వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసాను. ఇలా కొద్దిగా వేగాలండి. ఇందులోకి సన్నగా తరుక్కున్న కరివేపాకు, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఇందులోకి వేసుకోవాలి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కాస్త పచ్చివాసన పోతే చాలు. ఇందులోకి కాస్త పసుపు, అర స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, అంతే అండి. మీకు కావాలంటే ఆలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఉల్లిపాయ కచోరీ మాత్రమే చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయలు మాత్రమే వేసాను. తర్వాత ఇలా చపాతీ పీట తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇందులోకి చూడండి, ఇలా ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ దీంట్లోకి మధ్యలో ఉంచి ఇలా ఎక్స్ట్రా పిండి తీసేసి కాస్త తడి చేత్తో ఇలా ఒత్తుకోవాలి.
ఇలా చపాతీ మేకర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఆయిల్ పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే పొడి పిండి పడితే ఆయిల్ అంతా పాడవుతుంది. ఇలా ఆయిల్తో మనం ఒత్తుకున్నామంటే ఆయిల్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్న వాటిలో ఉల్లిపాయ మిశ్రమాన్ని అక్కడ పెట్టి ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే చాలు. ఇలా అన్నీ తయారు చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకొని ఇలా ఒక్కొక్కటి ఆయిల్లోకి వేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ రావాలి. చూడండి ఈ విధంగా. ఇలా తయారయ్యాక మనకు కావాలంటే పచ్చిమిర్చి వేయించి పెట్టుకోవచ్చు, లేదా కాస్త ఏదైనా మసాలా కూర అయినా చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.